మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ రావడం అనేది జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో పెన్షన్లు పొందుతున్నటువంటి నకిలీ పెన్షన్దారుల పెన్షన్లను నిలుపుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెర్ప్ సిఇఓ వీరపాండ్యన్ ఒక మెమోను ఇష్యూ చేయడం అనేది జరిగింది. అయితే ఈ మెమోలో పేర్కొన్నది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలోని జిల్లాకు ఒక గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి పెన్షన్దారులపైన ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఈ సర్వే నిర్వహించారు. టోటల్గా రాష్ట్రం మొత్తంలో ఇక్కడ పదకొండు వేల మంది పెన్షన్దారులను ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. ఈ పదకొండు వేల మంది పెన్షన్దారులలో ఐదు వందల అరవై మూడు మంది నకిలీలు బయటపడ్డారు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. ఈ నకిలీ పెన్షన్దారుల యొక్క పెన్షన్ను వెంటనే నిలుపుదల చేయాలని గ్రామీణ ప్రాంతాల్లోని ఎంపీడీఓలకు, పట్టణ ప్రాంతాల్లోని మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. దీనిని బట్టి వీరికి వచ్చే నెల నుంచి పెన్షన్లు నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ సెర్ప్ సిఇఓ గారు ఇక్కడ విడుదల చేసినటువంటి ఈ మెమోను బేరీజ్ చేసుకొని ఇక్కడ ఎంపీడీఓలు కానివ్వండి, ఇక్కడ మనకు పట్టణ ప్రాంతాల్లోని కమిషనర్లు కానివ్వండి, ఈ నకిలీ పెన్షన్దారులకు నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఈ నోటీసులలో మీ పెన్షన్ను ఎందుకు తొలగించడం జరుగుతుందో అన్న వివరాలను కూడా వారు తెలియజేశారు. ఉదాహరణకు వికలాంగుల పెన్షన్ను తొలగించే సందర్భంలో మీరు నకిలీ సదరం సర్టిఫికేట్ను ఇక్కడ సబ్మిట్ చేసి వికలాంగుల పెన్షన్ పొందుతున్నారు అని గుర్తించి గవర్నమెంటు మీ పెన్షన్ను నిలుపుదల చేయుటకు నిర్ణయించింది అని చెప్పేసి ఇక్కడ వికలాంగుల పెన్షన్దారులకు నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఇక మరికొందరికి అయితే మాత్రము మీకు ఇక్కడ మూడు ఎకరాల కంటే ఎక్కువ తరి భూమి ఉంది, ఆ తర్వాత పది ఎకరాల కంటే కుష్కి భూమి ఉంది, రెండు కలిపి పది ఎకరాల కంటే ఎక్కువ భూమిని మీరు కలిగి ఉన్నారు కాబట్టి ఇది ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్కు, నియమ నిబంధనలకు విరుద్ధం కాబట్టి వెంటనే మీ పెన్షన్ను నిలుపుదల చేస్తున్నాము అని చెప్పేసి ఎక్కువ భూమి కలిగినటువంటి వారికి నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఇక తర్వాత మనకి ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో అయితే ఇక్కడ వెయ్యి చదరపు అడుగుల ఇంటి విస్తీర్ణం కలిగినటువంటి వారికి కూడా నోటీసులు ఇష్యూ చేసి వారి పెన్షన్లను తొలగించడం అనేది జరిగింది. ఆ తర్వాత పన్నెండు నెలల సరాసరి విద్యుత్ వినియోగాన్ని క్యాలిక్యులేషన్ చేసి నెలసరి మూడు వందల యూనిట్లు దాటిన వారి పెన్షన్లు కూడా ఇక్కడ నిలుపుదల చేయడం అనేది జరిగింది. ఈ విధంగా పెన్షన్ అర్హతలను నిర్ధారించుకొని అనర్హులను గుర్తించి వారి పెన్షన్లను తొలగించడం జరుగుతుంది అని చెప్పేసి ఎంపీడీఓలు, ఇక్కడ మున్సిపల్ కమిషనర్లు అనర్హులకు నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఇక మనకు భవిష్యత్తులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నతాధికారులకు ఆల్రెడీ దశానిర్దేశం చేయడం అనేది జరిగింది. ఇక్కడ పైలట్ ప్రాంతాలలో ఏ విధంగానైతే ఎంక్వైరీ చేయడం జరిగిందో అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో ఈ పెన్షన్ల పైన సర్వే నిర్వహించి ఎంక్వైరీ చేసి మూడు నెలల్లోపు ఈ ఎంక్వైరీని పూర్తి చేసి నివేదిక అందజేయాలని, అందులో అనర్హులు అని తేలితే వారి పెన్షన్లను నిలుపుదల చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఈ ఆదేశాలను వెంటనే అమలు చేయడానికి రాష్ట్ర ఉన్నతాధికారులు ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ డిజబుల్ పీపుల్ కేటగిరీలో వికలాంగుల పెన్షన్లను పొందుతున్నటువంటి కేటగిరీలో ఎక్కువ మంది నకిలీలు ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది. దీనిని బేరీ చేసుకొని రాష్ట్రం మొత్తంలో ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మంది వికలాంగులకు ఈ సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ సదరం సర్టిఫికేట్ను రీఅసెస్మెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. అంటే టోటల్గా ఇప్పటికే సదరం సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్ పొందుతున్నటువంటి అరవై ఆరు లక్షల ఇక్కడ అరవై తొమ్మిది వేల మంది సదరం సర్టిఫికేట్లను మరొకసారి ఎంక్వైరీ చేసి అందులో అనర్హులు ఉన్నట్లయితే వారు పెన్షన్లను తొలగించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. దీనికోసము రాష్ట్రం మొత్తంలో ఈ ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మందికి రీఅసెస్మెంట్ చేయడానికి ఇక్కడ ఆరు వందల డెబ్బై డాక్టర్ల బృందాలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ ఆరు వందల డెబ్బై ఈ డాక్టర్ బృందాలు ఈ వికలాంగులందరికీ కూడా అంటే ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మందికి సదరం రీఅసెస్మెంట్ పరీక్షలు జరిపి ఇందులో అనర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఇది రానున్నటువంటి మూడు నెలల కాలంలో జరుగుతుంది. ఈ విధంగా సదరం రీఅసెస్మెంట్ పరీక్షలు జరిపి అందులో అనర్హులు అని తేలితే ఎంతమంది అనర్హులు ఉంటే వారందరి పెన్షన్లను కూడా తొలగించడం అనేది జరుగుతుంది. అంటే ఈ మూడు నెలల కాలంలో తొలగించడం అనేది జరుగుతుంది. దానితో పాటుగా రాష్ట్రం మొత్తంలో ఇక్కడ పెన్షన్ల సర్వే నిర్వహించి అనర్హులను గుర్తించాలని చంద్రబాబు నాయుడు గారు సూచించారు. కాబట్టి ఇక మిగతా కేటగిరీలో కూడా ఓల్డేజ్ కేటగిరీలో అయినా కానీ, ఇక్కడ వితంతు కేటగిరీలో అయినా కానీ, ఒంటరి మహిళల కేటగిరీలో అయినా కానీ, ఇక్కడ వృత్తిదారులకు సంబంధించినటువంటి పెన్షన్దారుల కేటగిరీలో కానివ్వండి, వీరందరినీ రాష్ట్రం మొత్తంలో ఎంక్వైరీ చేసి ఆయా కేటగిరీల్లో అనర్హులు ఉన్నారు అని తేలితే అనర్హుల పెన్షన్ పెన్షన్లన్నిటిని కూడా రానున్నటువంటి మూడు నెలల్లో ప్రభుత్వం తొలగించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇప్పటికే పైలట్ ప్రాంతాలలో గుర్తించినటువంటి అనర్హులకు వచ్చే నెల నుంచే పెన్షన్లను నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. రానున్న మూడు నెలల కాలంలో వికలాంగులకు సదరం సర్టిఫికేట్ను రీఅసెస్మెంట్ చేసి వారి పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. ఇతర కేటగిరీల వారందరిపైన కూడా ఇక్కడ సర్వే నిర్వహించి వారిలో అనర్హులు ఉన్నట్లయితే వారి పెన్షన్లను తొలగించుటకు ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక ఈ అనర్హులను ఏరివేయడానికి రాష్ట్రం మొత్తంలో సర్వే చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక గెజిట్ నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ వికలాంగుల సదరం సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్ కూడా, రీఅసెస్మెంట్ కూడా ఒక గెజిట్ను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. రానున్నటువంటి మూడు నెలల్లో ఈ సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేకు సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఆ వివరాలన్నీ కూడా వెంటనే ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా ఈ Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.